ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నువ్వు ఎన్నాళ్ళగానో నాకు అడుగుతున్నావు కదా బిడ్డ, బాబా ఇంకా ఎన్ని రోజులుగా వెయిట్ చేయాలి బాబా ఉద్యోగం కోసం అని. అందుకోసం సాయిబాబా గారు ఉద్యోగం కోసం ఒక సిగ్నల్ అయితే అందిస్తున్నారు తల్లి. ఆ సిగ్నల్ ఏంటి, దీనివల్ల ఉద్యోగం ఎప్పుడు వస్తుందో మనకు తెలుస్తుందా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఇందులో మీ ప్రశ్నకు సమాధానం క్లియర్గా తెలిసిపోతుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఇంకా ఎంతకాలం వేచి చూడాలి అని నువ్వు అడుగుతున్న ప్రశ్న ఈరోజు ఒక్క నీదే కాదు తల్లి. ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి జాబ్ నోటిఫికేషన్, మెయిల్, కాల్ కోసం ఫోన్ చూస్తూ ఉండే వాళ్ళ మనసు పరిస్థితి నాకు తెలుసు. ఇంట్లో వాళ్ళ చూపులు, సమాజం మాటలు, నీలో నువ్వే వేసుకునే ప్రశ్నలు, ఇవన్నీ కలిసి నీ మనసును బాగా అలసటగా గురి చేస్తున్నాయి తల్లి. నేను తప్పు చేశానా, నా టైం ఎప్పుడు వస్తుంది అని రోజు దేవుణ్ణి అడుగుతూనే ఉన్నావు. కానీ ఈరోజు ఈ వీడియో దగ్గరికి నువ్వు వచ్చావంటే అది కోఇన్సిడెన్స్ కాదు తల్లి. ఇది సాయిబాబా ఇచ్చిన క్లియర్ సిగ్నల్. నువ్వు ఇంకా ఒంటరివి కావు. నీ స్ట్రగల్కి ఒక ఎండ్ పాయింట్ దగ్గర పడబోతోంది తల్లి. ఈ మాటలు వినిపిస్తున్నాయంటే నీ వెయిటింగ్ పీరియడ్ చివరి దశలో ఉందని అర్థం. సాయిబాబా ఎప్పుడు ఒక మాట చెప్తారు తల్లి, అదేమిటంటే ఆలస్యం అంటే నిరాకరణ కాదు అని. నీకు ఇప్పటి వరకు జాబ్ రాకపోవడం అంటే నువ్వు అర్హుడివి కాదని కాదు. నిన్ను ఇంకా మెంటలీ స్ట్రాంగ్ చేయడానికి, పేషెన్స్ నేర్పడానికి, సరైన ప్లేస్కి తీసుకెళ్ళడానికి ఈ డిలే చేస్తున్నారు. నువ్వు చూసిన ఫెయిల్యూర్స్, ఇంటర్వ్యూస్లో రిజెక్ట్ అవ్వడం, రిజల్ట్స్ డిలే అవ్వడం, ఇవన్నీ నీ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తున్న దశలు తల్లి. బాబా నిన్ను చిన్న జాబ్ కోసం కాదు, నీ జీవితం నిలబడే జాబ్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. అందుకే నువ్వు పడుతున్న కష్టం వృధా కాదు తల్లి. ఈరోజు నీ కన్నీళ్ళు రేపటి నీ సక్సెస్కి ఫౌండేషన్ అవుతాయి. బాబా దగ్గర ఏది వేస్ట్ అవ్వదు తల్లి. ఇంకా ఎంతకాలం అనే ప్రశ్న వెనుక నీ భయం ఉంది తల్లి. టైం అయిపోతుందేమో, ఏజ్ పెరిగిపోతుందేమో, ఛాన్స్ పోతుందేమో అని ఆలోచనలు. కానీ సాయిబాబా టైంని మనం మెజర్ చేసినట్టు మెజర్ చేయరు తల్లి.
ఆయన క్లాక్లో లేట్ అనే వర్డ్ ఉండదు. నీకు సరైన రోజు, సరైన గంట, సరైన మూమెంట్లోనే నీకు జాబ్ వస్తుంది. ఆ రోజు వచ్చేసరికి నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ వెయిటింగ్ అంతా అవసరమే అని అనిపిస్తుంది తల్లి. ఈరోజు నీకు అర్థం కాకపోయినా రేపు నీకు అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. బాబా పని ఎప్పుడూ సైలెంట్గానే జరుగుతుంది తల్లి. ఈ video చూస్తున్న నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత సిన్సియర్గా ట్రై చేస్తున్నావో బాబాకు తెలుసు. నైట్ లేట్ వరకు స్టడీ చేసి, అప్లికేషన్స్ ఫిల్ చేసి, ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వడం, ఇవన్నీ ఆయన చూస్తూనే ఉన్నారు తల్లి. కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలకి వెంటనే రిజల్ట్ రాకపోతే మనం దేవుడిపై కూడా డౌట్ పడతాం. కానీ బాబా మీద డౌట్ కాదు తల్లి, నీ మీద నమ్మకం పెంచు అని ఈరోజు ఆయన చెప్తున్నారు తల్లి. నువ్వు క్యాపబుల్, నువ్వు డిజర్వింగ్, నీ టైం దగ్గర పడిపోతుంది తల్లి. ఈ మాటలు నమ్మితే నీ ఎనర్జీ మారుతుంది, నీ లక్ కూడా మారుతుంది. సాయిబాబా ఒక టెస్ట్ ఇస్తారు తల్లి, అది పేషెన్స్ టెస్ట్. ఆ టెస్ట్లో చాలామంది హాఫ్ వేలోనే ఫెయిల్ అయిపోతారు. ఇంత చేసినా ఫలితం లేదు అని నమ్మకం వదిలేస్తారు. కానీ నువ్వు ఇంకా నిలబడే ఉన్నావంటే, ఇంకా ప్రయత్నం చేస్తున్నావంటే అదే నీ బిగ్గెస్ట్ క్వాలిఫికేషన్ తల్లి. ఈ వెయిటింగ్ పీరియడ్లోనే నీలో స్ట్రెంగ్త్ బిల్డ్ అవుతుంది. జాబ్ వచ్చిన తర్వాత ఎదురయ్యే ప్రెషర్స్ని హ్యాండిల్ చేసే పవర్ ఇప్పుడు నీకు వస్తుంది తల్లి. అందుకే బాబా నిన్ను ఇక్కడే ఆపలేదు, నిన్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ముందు లోపల నుంచి రెడీ చేస్తున్నారు తల్లి. ఇప్పుడు ఒక క్లియర్ సిగ్నల్ చెప్తున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ video నీకు కనిపించడం, ఈ మాటలు నీ మనసులో డీప్గా టచ్ అవ్వడం, ఇది బాబా ఇచ్చిన అష్యూరెన్స్. ఆగు, ఇంకొంచెం ఆగు అని కాదు, సిద్ధంగా ఉండు అని. Change very close, unexpected place నుంచి కాల్ రావచ్చు. రిజల్ట్ డిలే అయిన చోట నుంచి గుడ్ న్యూస్ రావచ్చు. నువ్వు ఊహించని రోల్, నువ్వు ఊహించని కంపెనీ కూడా కావచ్చు. బాబా సర్ప్రైజ్ ఇష్టపడతారు తల్లి. కాబట్టి ఫియర్తో కాదు, హోప్తో నెక్స్ట్ డేస్ని గడుపు. ఈ టైంలో ఒక మిస్టేక్ చేయకూడదు. నెగిటివ్ థింకింగ్, నాకు ఎప్పుడు ఇదేనా, నా లైఫ్ ఇలా అయిపోతుందా అనే మాటలు నీ నోటి నుంచి కూడా రాకూడదు తల్లి. వర్డ్స్కి పవర్ చాలా ఉంటుంది. నువ్వు పలికే ప్రతి మాట నీ ఫ్యూచర్ మీద ప్రభావం చూపుతుంది. అందుకే సాయిబాబా చెప్తున్నారు, నువ్వు జాబ్లెస్ కాదు, ప్రాసెస్లో ఉన్నావు. వెయిటింగ్ లూజర్ కాదు తల్లి, విన్నర్ ప్రిపరేషన్ స్టేజ్. ఈ మైండ్ సెట్ చేంజ్ అయితే నీ లైఫ్ డైరెక్షన్ మారిపోతుంది తల్లి. బాబా సహాయం ఎప్పుడు ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. ఈ రోజు నుంచి నువ్వు ఒక చిన్న చేంజ్ చెయ్యి. మార్నింగ్ లేవగానే కంప్లైంట్తో కాదు, గ్రాటిట్యూడ్తో రోజు స్టార్ట్ చేయి. బాబా ఇంకా జాబ్ రాలేదు అనకు, బాబా నాకు సరైన జాబ్ ఫిక్స్ అయింది అని మనసులో చెప్పు. ఫెయిత్ అంటే మిరాకిల్ కోసం వెయిట్ చేయడం కాదు తల్లి, మిరాకిల్ ఆల్రెడీ డిసైడ్ అయిందని నమ్మడం. నువ్వు అలా నమ్మడం మొదలు పెడితే నీ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తుంది, ఆపర్చునిటీస్ని అట్రాక్ట్ చేస్తుంది తల్లి. ఇది మ్యాజిక్ కాదు, స్పిరిచువల్ లా. బాబా ఇలాని ఫాలో అవ్వమని చెప్తున్నారు. చివరిగా ఒక మాట తల్లి, నీ స్ట్రగుల్ స్టోరీ ఇంకొంతకాలం ఇన్స్పిరేషన్ స్టోరీ అవుతుంది తల్లి. ఈరోజు జాబ్ కోసం ఏడుస్తున్న నువ్వే రేపు నా లైఫ్ ఎలా మారిందో అని చెప్పే పొజిషన్లో ఉంటావు. అప్పుడు ఈ డేస్ గుర్తొచ్చి అప్పుడు బాబా మీద నమ్మకం పెట్టుకున్నా అని గర్వంగా చెప్పుకుంటావు. కాబట్టి ఈ వెయిటింగ్ని బాధగా కాదు, బ్లెస్సింగ్ ప్రిపరేషన్గా చూడు. బాబా నిన్ను వదలలేదు తల్లి, నిన్ను స్ట్రాంగ్గా తయారు చేస్తున్నారు అంతే. ఈ వీడియో చివరి వరకు విన్నావంటే ఇది నీకు ఇచ్చిన ఫైనల్ సిగ్నల్ తల్లి. ఇంకా ఎంతకాలం వేచి చూడాలి అనే ప్రశ్నకి సమాధానం ఇదే తల్లి. ఎక్కువ కాదు, టైం ఫిక్స్ అయింది, ప్రాసెస్ కంప్లీట్ అవుతోంది. ఫెయిత్ హోల్డ్ చేసుకో తల్లి, ఎఫర్ట్ కంటిన్యూ చేయి, ఫియర్ రిలీజ్ చేయి. సాయిబాబా నీ చేతిని పట్టుకొని నీ జీవితాన్ని నెక్స్ట్ చాప్టర్లోకి తీసుకెళ్ళబోతున్నారు. ఈ మాటలు నీకు నీ హార్ట్లో ట్రూత్గా లాగా అనిపిస్తే కమెంట్లో ఓం సాయిరామ్ అని రాయి. ఈ వీడియోని ఇంకొక వెయిటింగ్ సోల్కి షేర్ చేయి, ఎందుకంటే బాబా బ్లెస్సింగ్ షేర్ చేసినప్పుడు మల్టిప్లై అవుతుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని ఫీల్ అవుతే లైక్ చేయండి. మీలాంటి మరో తల్లికి ఈ మెసేజ్ రీచ్ అవ్వాలంటే వారికి కూడా షేర్ చేయండి, లేకపోతే వాట్సాప్ స్టేటస్లో షేర్ చేయండి. ఇలాంటి బాబా మెసేజ్ రెగ్యులర్గా కావాలంటే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కమెంట్ బాక్స్లో ఇలా టైప్ చేయండి, ఓం సాయిరామ్ రెండు వేల ఇరవై ఆరు నా డ్రీమ్ జాబ్ వస్తుంది బాబా అని కమెంట్ బాక్స్లో టైప్ చేయండి తల్లి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.